ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం కష్టతర పరిస్థితులను సానుకూలం చేసే శ్రీ శివ ధ్యాన మంత్రాలను, వాటి యొక్క అర్థాలను, వాటిని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను తెలుసుకుందాం. ముందుగా మంత్రాలను చూద్దాం. వందే మహేశం సురసిద్ధ సేవితం దేవాంగనాగీత సునృత్యతుష్టం పర్యంకగం శైలసుతా సమేతం కల్పద్రుమారణ్యగతం ప్రసన్నం. మరొక్కసారి విందాం. వందే మహేశం సురసిద్ధ సేవితం దేవాంగనాగీత సునృత్యతుష్టం పర్యంకగం శైలసుతా సమేతం కల్పద్రుమారణ్యగతం ప్రసన్నం. అనగా దేవతలు మరియు సిద్ధులచే సేవింపబడేవాడు, దేవతా స్త్రీల నాట్యము మరియు పాటలచే సంతోషించేవాడు, పాన్పుపై పార్వతీ సమేతముగా ఉన్నవాడు, కల్పవృక్షములో ఉన్న అరణ్యములో ప్రసన్నునిగా ఉండేవాడు అయిన మహేశ్వరునికి నమస్కరిస్తున్నాను. తరువాత మంత్రం ధ్యాయేన్నిత్యం మహేశం రజతగిరినిభం చారు చంద్రావతంసం రత్నకల్పోజ్వలాంగం పరశువరమృగాభీతిహస్తం ప్రసన్నం. మరొక్కసారి విందాం. ధ్యాయేన్నిత్యం మహేశం రజతగిరినిభం చారు చంద్రావతంసం రత్నకల్పోజ్వలాంగం పరశువరమృగాభీతిహస్తం ప్రసన్నం. అనగా అందమైన అర్ధచంద్రుని శిరస్సున ధరించినవాడు, రత్నాలచే అలంకరింపబడినట్లు ప్రకాశవంతమైన శరీరం కలవాడు, గొడ్డలి, జింక, అభయ మరియు వరద ముద్రలను చేతులలో కలిగి ప్రసన్నముగా ఎల్లప్పుడూ వెండికొండలా ప్రకాశించే మహేశ్వరుని ధ్యానిస్తున్నాను. ఇప్పుడు ఈ మంత్రాలను పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను చూద్దాం. ఈ ధ్యాన మంత్రాలు నిత్యం శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా కష్టాలన్నీ తొలగిపోవును, విపరీత పరిస్థితులన్నీ సానుకూలమగును, ఆర్థిక నష్టాలు తగ్గుముఖం పట్టును, కోరిన కోర్కెలన్నీ నెరవేరును. ఓం నమః శివాయ.